ఈ ము ఫైనాన్స్ కార్పొరేషన్కి రావడం జరిగింది ముతూత్ కార్పో ఫైన్ కార్పొరేషన్ అనే సంస్థ ఒక మల్టీనేషనల్ కంపెనీ దేశవ్యాప్తంగా మూడు వేల ఏడు మూడు వేల ఏడు వందల బ్రాంచుతోని నడుస్తున్నటువంటి కంపెనీ ఆర్మీ పట్టణంలో గత పన్నెండు సంవత్సరాల నుండి ఈ సంస్థ రన్ అవుతావు పదివేల మంది కస్టమర్స్తో పన్నెండు సంవత్సరాలకు దిగ్విజయంగా వారి బ్రాంచ్ మేనేజర్ గారికి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ హరి గారికి మరియు రీజనల్ మేనేజర్ శాస్త్రి గారికి చంద్రశేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఫైనాన్స్ ద్వారా గుర్తు కంపెనీ ద్వారా చాలా ఫెసిలిటీస్ ప్రజలకు అందిస్తూ ఉన్నారు టూ వీలర్స్ లోన్స్ కానీ హౌసింగ్ లోన్స్ కానీ వ్యాపార వ్యాపారానికి సంబంధించిన లోన్స్ కానీ అగ్రికల్చరల్ మీద లోన్స్ కానీ గోల్డ్ లోన్స్ కానీ అతి తక్కువ ధరకు అందిస్తూ ఉన్నారు ఎందుకంటే గవర్నమెంట్ బ్యాంకులోకి వచ్చేసి వెళ్తే ఈ రోజులలో చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎట్లా అంటే దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ కానీ డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ కావాలంటే ఒక్కటికి పది సార్లు తిరగాల్సి వస్తున్నది కానీ మన ఈ ముత్తూట్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళు ఈజీ మెథడ్లో అతి తొందరలో కస్టమర్స్కి లోన్స్ ఇష్యూ చేసి వాళ్ళ సమస్యని పరిష్కరించే మార్గంలో ఉన్నారు కాబట్టి ఆర్మూర్ పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు రైతులు వీళ్ళ సేవల్ని వినియోగించుకొని సంస్థని ఇంకా ముందు పదంలో నడిపించే దానికి సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచి పిలిచినందుకు వారికి సంస్థ వారికి మేనేజర్కు వాళ్ళ ఆఫీషియల్కు నాతో పాటు వచ్చిన మా యూత్ కాంగ్రెస్ विजय कुमार గారికి కిరణ్ గారికి కుటాల మోహన్ గారికి అందరికి మరొక్కసారి నా యొక్కృతజ్ఞతలు తెలుపుతాను